Hi guys, welcome to my channel Sri Vibes. ఈ వీడియోలో పనీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పన్నీర్ని పీసెస్గా కట్ చేసుకొని అందులో సాల్ట్, కారం, గరం మసాలా, మిరియాల పొడి వేసి ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్, వాటర్ యాడ్ చేసుకొని పన్నీర్ పీసెస్కి కోట్ చేయాలి. 10 నిమిషాలు మ్యారినేట్ చేసినాక ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం షాజీరా వేసుకోవాలి. షాజీరా కొంచెం ఫ్రై అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి చీలికలు, 4 మీడియం సైజ్ టొమాటోల ప్యూరీ యాడ్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక 3 స్పూన్స్ విస్క్ చేసిన కర్డ్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ నుంచి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కసూరి మేతి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ గ్రేవీలో నుంచి half of the portion gravy బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన గ్రేవీలో ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులో ఫుల్ క్రీమ్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీర్ గ్రేవీ రెడీ అయింది. ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ మీద వాటర్ పెట్టుకొని ఇందులో బిర్యానీ దినుసులు, జీలకర్ర, సాల్ట్, ఆయిల్ వేసుకొని మరగనివ్వాలి. వాటర్ కొంచెం మరిగాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు ఇంకొక గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి హీట్ అయ్యాక ముందుగా బౌల్లోకి తీసి పెట్టుకున్న గ్రేవీని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో 80% కుక్ అయిన రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. పైన కొంచెం సాఫ్రాన్ వాటర్, నెయ్యి యాడ్ చేసుకొని ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టుకొని 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన 20 మినిట్స్ వరకు ఓపెన్ చేయకుండా అలాగే వదిలేయండి. తర్వాత బిర్యానీ రైస్ని పన్నీర్ గ్రేవీతో సర్వ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే please hit the subscription button so you will get my upcoming vlogs.